అందరికీ నమస్కారం. నా పేరు మహేష్ అండి, ఫ్రమ్ నల్లగట్ల, ఆళ్లగడ్డ మండలం. నేను వచ్చేసి ఈ యొక్క మొక్కజొన్న పంటకి మన యొక్క ఆర్గానిక్ ప్రొడక్ట్స్ యూజ్ చేయించాను. ఆ యొక్క రిజల్ట్ అనేది ఎలా ఉంది, ఏమనేది ఒకసారి రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
నా పేరు శివయ్య, పందెలపల్లి గ్రామం, రుద్రవరం మండలము. ఈ యొక్క గ్రాన్యువల్స్ గత 2 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. మొక్కజొన్న, మిరప, వరి, మినుముకు మొత్తానికి వాడుతున్నాను. ఈ ఫస్ట్ దశ పురుగు మందులో హ్యూమిక్ వాడాను. రిజల్ట్ ఎక్సలెంట్గా ఉంది. ఈ యొక్క కాండం కానీ వ్యవస్థ కానీ సూపర్గా ఉంది. ఈ రిజల్ట్స్ ఎవరైనా వాడుకోవచ్చు ఈ ప్రోడక్ట్స్. ఈ గ్రానువల్స్ కూడా ప్రతి ఇయర్కి 2 ఇయర్స్ వాడుతున్నాను. 2 టైమ్స్ వాడుతున్నాను. మిరపకు కానీ, వరికి కానీ, జొన్నకు కానీ, మినుముకు కానీ 2 టైమ్స్ వాడుతున్నాను. ఈ ప్రోడక్ట్స్ అయితే రిజల్ట్ ఎక్సలెంట్గా ఉంది. ఎవరైనా వాడుకోవచ్చు, అందరూ వాడవచ్చు.
Okay, thank you. ఆ యొక్క రిజల్ట్ అనేది ఒకసారి మీరే అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ రౌండ్ హుమిక్ స్ప్రే చేశాడు పురుగు మందుతో పాటు. నెక్స్ట్ వచ్చేసి 30 రోజుల పైరప్పుడు సతో మందుతో పాటు మన యొక్క గ్రానువల్స్ కూడా యూజ్ చేశాడు. వన్ టైం అయిపోయింది సతో మందు. ఆ యొక్క రిజల్ట్ అనేది, ఆ యొక్క హుమిక్ యాసిడ్ గ్రానువల్స్ రిజల్ట్ అనేది ఒక్కసారి మీరే అబ్జర్వ్ చేయండి. పైరు ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, పైరు కాంతివంతం కానీ నలుపుదనం కానీ చాలా ఎక్సలెంట్గా ఈ యొక్క క్రాప్ ఉంది. ఎవరికైనా ఈ యొక్క ప్రోడక్ట్స్ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి.